చాలా మంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అందులో లోతు గురించి ఒక విమర్శ ఉంది. లోతు అతను ఈ విధంగా కుమార్తెలతో సంతానాన్ని కన్నాడు అన్నటువంటి నెపాలు లోకం ఒక అభియోగం చేస్తా ఉంది. కానీ నేనేమంటానంటే, నేనండం కాదు, వాక్యము ఏం సెలవిస్తుంది అని అంటే, అతను లోతు ఈ లోకంతో రాజీ పడలేదు, లోకం యొక్క వ్యవహారాలతో ఆయన రాజీ పడలేదు. సరే కదా, ఆయన నివురుగప్పిన నిప్పు లాంటి. ఒక కర్ర కాలుతున్నప్పుడు దాని మీద అది బూడిద తయారవుద్ది కదా, హఠాత్తుగా ఎప్పుడైనా మనము ఆ కాలినటువంటి కర్రకి ఆ బూడిద పైన చూసి ఆ ఏం లేదు అని పట్టుకున్నాం అనుకోండి, కథం లోపట అగ్గి ఉంటది, ఇస్తారు జరుగు మరి. అలాంటోడు లోతు, అలాంటోడు లోతు. ఆయన విశ్వాస జీవితంలో ఈ లోకంతో ఆయన రాజీ పడలేదు. ఇలాంటి నివురుగప్పినటువంటి నిప్పు లాంటి వ్యక్తి ఈ లోతు. అలాంటి గుణగణాలు మీరు నేను కలిగి ఉండుట దేవునికి చాలా ఇష్టం. మనం ఈరోజు చదువుకున్నాము ఆరాధన పాఠ్య భాగంలో దావీదు కొరకు మనం మాట్లాడుకున్నాం కదా. ఆరాధన పాఠ్య భాగంలో 51వ కీర్తన, ప్రభువా నేను తల్లి గర్భం నుండి కూడాను పాపంలో ఉన్నటువంటి వాడినే, కనుక నాకు నువ్వు శుద్ధీకరించు, నాకు హిమము కంటే గొర్రెబొచ్చు కంటే తెల్లగా చేసి మరి నాకు నూతన జీవితాన్ని ప్రసాదించు, అటి మనసుతో నీకు నేను సేవ చేయటానికి ఈ తరుణాన్ని అనుగ్రహించు అని ఆయన కోరుకున్నాడు. ఈయన జీవితంలో ఆ పోలికలు ఇతనిలో చూసినట్లయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని మాటలు ఇతని గురించి ధ్యానం చేసే ముందు ఈయన గురించి మనం అనుకుందాము. అసాధారణంగా లోతు కొరకు మనము అనుకున్నట్లయితే abraham కొరకు మనం మాట్లాడాలి, abraham యొక్క కుటుంబం కొరకు మనం మాట్లాడుకోవాలి. అయితే మనకు కొంత అవగాహన వచ్చేస్తుంది. abraham యొక్క తండ్రి తెరాహు మనందరికీ తెలుసు. ఆది కాండము 11వ అధ్యాయము 26వ వచనంలో ఈ మాటలు రాయబడింది. తెరాహుకు ముగ్గురు కుమారులు ఉన్నారు, abraham, హారాను, నాహోరు. ఇది కూడాను ఆది కాండం 11వ అధ్యాయం 26వ వచనంలో రాయబడింది. లోతు హారాను యొక్క కుమారుడు, అంటే abraham కి ఇతను కొడుకే, తమ్ముడు కొడుకు. ఈ మాటలు కూడాను ఆది కాండం 11వ అధ్యాయం 27వ వచనంలో రాసి ఉంది. వీళ్ళు కల్దీయుల ఊరు అనేటటువంటి పట్టణంలో జీవిస్తూ ఉండేవారు. అక్కడ విగ్రహాలు ఆయన తయారు చేసి abraham బ్రతికేటటువంటి జీవిత విధానం అతను కలిగి ఉన్నాడు. అలాంటి అతనికి దేవుడు మెచ్చి నచ్చి అతని యొక్క దక్షతకు దేవుడు చూసి అతన్ని ఏర్పాటు చేసుకుంటే మరి కనాను దేశానికి వెళ్ళి తన కొరకు సాక్షిగా, తన కొరకు ఒక మహా గొప్ప సైన్యంగా బ్రతకాలని దేవుడు అతనికి చెప్పిన ప్రకారంగా అతను లేచి మరి వెళ్ళడానికి ఇష్టపడేటప్పుడు భార్యకు అడిగాడు, దేవుడు నన్ను పిలిచాడు, నువ్వు నాతో రావాలి అని అంటే కాదనకుండా వచ్చు. సో ఆ విధంగా వాళ్ళ ప్రయాణం సాగించడానికి ముందుకు వెళ్ళినప్పుడు లోతును కూడాను అడిగాడు. అలాంటి సందర్భంలో అతను తల్లి గాని, తండ్రి గాని, తాత గాని, బంధువు వర్గం ఎవరు కూడాను అతనికి అబ్జెక్షన్ చేయలేదు. సరే కదా, లోతు కూడాను నాన్న లేకపోయినా, లేకుంటే నా యొక్క తల్లి లేకపోయినా, లేకుంటే నా తాతగారు లేకపోయినా, ఎవరు లేకపోయినా, లేకుంటే ఎవరు ఉన్నా లేకున్నా కానీ నేను రాను అని అతను చెప్పలేదు. Praise God. రాను అని అతను చెప్పలేదు. సో అతను ఆ విధంగా మరి తన యొక్క పెదనాన్నగారితో ఆయన బయలుదేరడం జరిగింది. ఈ విధంగా వాళ్ళు కనాను దేశానికి బయలుదేరినటువంటి సంఘటన మనము 11వ అధ్యాయంలో చిట్ట చివరి వచనాలు మనకు జ్ఞాపకం చేస్తాయి. తర్వాత 12వ అధ్యాయం 4, 5 వచనాలు మనకు జ్ఞాపకం చేస్తాం. తర్వాత లోతు అంటే అర్థం ఏంటి అంటే గ్రీక్లో ఉన్నటువంటి పదాలంతా కూడా మనకు అవసరం లేదు, కానీ తెలుగులో ఉన్నటువంటి మీనింగ్ ప్రకారంగా అంటే లోతు అనగా వస్త్రము అని అర్థం ఉంది. ఇంకొక అర్థము లోతు అంటే కప్పబడిన, ముసుగు వేయబడిన అని అర్థం ఉంది. మరి నిజంగా నేను అనుకున్నాను అతని గురించి ధ్యానం చేస్తున్నప్పుడు, లోతు అంటే నాకు లోతు ఈ లోకంతో రాజీ పడలేదు అన్నటువంటి ఈ అంశం కంటే లోతు నివురుగప్పిన నిప్పు అనడం నాకు చాలా ఇష్టం అనిపించింది. అంటే అతనిలో గ్రీకులో ఉన్నటువంటి అర్థానికి అతను కప్పబడినటువంటి ముసుగులో ఉన్నటువంటి ఒక నిష్ఠ భక్తుడు అని అన్న మీనింగ్ వచనాలు మనకు తెలియచేస్తా ఉంది సారాంశం. ఇంకా లోతు లోకంతో రాజీ పడనటువంటి వ్యక్తి. ఆయన నిజముగా నివురుగప్పిన నిప్పులాగా అతని యొక్క జీవితాన్ని ఆధ్యాత్మిక చింతనలో, ప్రభు భక్తి విధానంలో, తన కుటుంబానికి కాపాడుకునేటటువంటి ఆ ప్రయత్నంలో అతను ముందుకు సాగినట్లుగా కనిపిస్తాడు. క్రైస్తవ జీవితాలు నిజముగా లోతు వంటి అతనిలో ఉన్నటువంటి ఆ గుణగణాలంటి అవన్నీ కూడా మనము ఆకలింపు చేసుకుని బ్రతుకుట ఎంతైనా ఆశీర్వాదం. తర్వాత ఈయన గురించి ఇంకా మనము ఆలోచన చేసినట్లయితే లోతు abraham తో వెళ్ళినప్పుడు ఎలాంటి అబ్జెక్షన్లు ఏం కనిపించదు మనకు. చాలా సాదాసీదగా వెంబడిస్తాడు, వెళ్ళిపోతాడు. abraham ఎక్కడైతే ఉంటే అక్కడుండి మరి అతనితో అన్ని పని పాటలు సహకారులుగా ఉంటాడు. ఎందులో కూడాను గొడవలు రాలేదు. కానీ తన యొక్క పనివారులతో, abraham యొక్క పనివారులతో ఒకానొక సందర్భంలో గొడవలు వస్తాయి. కనుక ఆ సందర్భంలో abraham గారు అతనికి చెప్తారు, నీవు నాకంటే దూరంగా నువ్వు నివసిస్తే చాలా బాగుంటుంది అన్న సలహా ఇస్తాడు ఆయన. సరే అని తను ఓకే చెప్తాడు. అతను బయలుదేరి ఎక్కడ అతని నివాస యోగ్యమైన స్థలంగా ఎంచుకుంటాడంటే సోయారు ప్రాంతాన్ని, సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని అతను ఎంపిక చేసుకుంటాడు. మనకు తెలుసు. సో ఈ సొదొమ గొమొర్రా అనేటటువంటి ప్రాంతము ఎలాంటి ప్రాంతం అంటే భ్రష్టులు ఉన్నటువంటి ప్రాంతం, అది దుష్టులు ఉన్నటువంటి ప్రాంతం, అది దేవుడంటే భయము భక్తి లేకపోయినటువంటి ప్రజలుండేటటువంటి ప్రాంతం, అది అసాంఘిక కార్యకలాపాలు చేసేటటువంటి ప్రాంతం అది. అలాంటి ప్రజలు వాళ్ళు. అక్కడ ఉన్నటువంటి చట్టాలు ఇప్పుడున్నటువంటి చట్టాలకు ఏం తేడా లేదు. అప్పట్లో వాళ్ళు ఎలా ఉన్నారంటే మొగోళ్ళకి మొగోళ్ళు వివాహం చేసుకోవటం, ఆడోళ్ళకి ఆడోళ్ళు వివాహం చేసుకోవటం అంతా కూడాను నీచమైనటువంటి వృత్తి కలిగినటువంటి ప్రదేశం అది. చాలా భయంకరం, చాలా భయంకరం. అక్కడ ఈయన ఉన్నాడు, ఆ ప్రాంతాన్ని ఎంపిక చేసుకున్నాడు, అక్కడే ఇతను ఉన్నాడు. ఇప్పుడు మనం ఎక్కడున్నాము? అలాంటి ప్రజల మధ్య మనం కూడా ఉన్నాం. కానీ అదే కదా, కానీ అతను హంసకి మనము పాలు నీళ్లు కలిపి పెడితే పాలు మాత్రమే ఆమె స్వీకరిస్తుంది, నీళ్లు ఇరిచే. అలా అతను బ్రతికాడు. తామరాకుంటుంది కదా, దానిలో వర్షపు జల్లులు కానీ లేకుంటే అక్కడ ఒక చేప పైకి వస్తే ఆ నీళ్లు దాని మీద పడితే అది బిందులాగుండి అసలు అంటుకోకుండా చాలా స్వచ్ఛంగా ఆకు ఉంటుంది తామరాకు. అలా మన బ్రతుకు ఆయన మాదిరిగా ఉండడానికి ఆయన మనకు చాలా గుణవంతుడుగా, లేకుంటే ఇంకా చాలా నీతిపరుడుగా, యథార్థపరుడుగా మనకు అతను పరిశుద్ధుడుగా కనిపిస్తా ఉన్నాడు. దైవ భయము భక్తి కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తా ఉన్నాడు. కనుక సొదొమ గొమొర్రాల్లో ఉండి కూడాను ఈయన ఎప్పుడు కూడాను ఆ ప్రజలు ఆచరించేటటువంటి ఆచారం కానీ, వ్యవహారం కానీ, అక్కడున్న సాంప్రదాయాలు కానీ ఏమి కూడాను ఒక్కరవ కూడాను కలుగొరుగు చేసుకోలేదు. అందుకే అతను లోకంతో అతను రాజీ పడినటువంటి వ్యక్తి అని నేను మీకు అంటున్నాను. అంతేకాకుండా అతనిలో పరిశుద్ధత, నీతి, నిజాయితీ ఇలాంటివన్నీ కూడా కొలమానాలు ఉన్నాయి. మనం కాస్త జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా మనము అతని గురించి ఆలోచన చేసినట్లయితే లోతు విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి. ఎలా అతను విశ్వాసం అని మనం చెప్పగలుగుతాం అంటే, విశ్వాసానికి కర్త అయినటువంటి ప్రభువు abraham కు పిలువగా abraham విశ్వాసానికి కర్త అయినడు దేవుని వైపు చూస్తూ వెంబడిస్తూ ఉంటే లోతు abraham ను బట్టి దేవుణ్ణి చూసి ఆయన వెంట నడిచాడు. ఆయన నేనేమంటానంటే, నేను ప్రభు సేవ చేయటానికి తీర్మానం చేసుకున్నాను, మరి నేను ఏం చేస్తే ఈమె అది చేయాలా లేదా? 2012లో నేను నెల్సన్ అంకుల్ గారు పిలిస్తే సేవ కొరకు ట్రైన్ ఎక్కి నేను రావడానికి ఇష్టపడ్డాను, వస్తా ఉన్నాను. తట్టా బుట్ట అనేసరికి ఈమె కూడా బయలుదేరింది, నా పిల్లలందరూ కూడా బయలుదేరి విధమైన భక్తితో బయలుదేరినప్పుడు అదే భక్తితో ఈ పిల్లాడు కూడాను ఆయన్ని అనుసరించాడు. అతనుకున్నటువంటి విశ్వాసము, ప్రార్థన, సహవాసము, మరి ఆత్మీయ కార్యకలాపాలంతా కూడాను ఈయనకి తప్పకుండా వస్తా ఉంది. ఎందుకంటే 13వ అధ్యాయంలో ఆది కాండంలో abraham చాలా ధనవంతుడుగా ఉన్నాడు అని చెప్తే ఈయన కూడాను పశు పక్షాదులు కలిగి ఇతను కూడాను బాగా ధనవంతుడు అయ్యాడని అక్కడ చెప్పబడింది. సో ఇటు ఆధ్యాత్మికంగా ఇటు భౌతికంగా కూడాను దైవ జనులతో కలిసి ఆయన నడుస్తున్న సమయం అందున ఆయన దీవించబడినటువంటి వ్యక్తిగా ఉన్నాడని మనకు తెలియజేస్తారు. కనుక అతనిలో ఉన్నటువంటి విశ్వాసము, ప్రార్థన, దైవ సహవాసం ఇవన్నీ కూడాను ఈయనలో కూడాను ఉన్నాయి. కనుక అతను విశ్వాసం కలిగి ఉన్నాడని, విశ్వాసంతో మరి సేవకుని వెంబడించాడని, తన పెదనాన్న అయినప్పటికీ కూడాను అట్లా వెంబడించాడని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఇది ఆదికాండం 12వ అధ్యాయం 4వ వచనంలో లోతు abraham వెంట ఉన్నట్లుగా అక్కడ రాసి ఉంది, మన అందరికీ తెలుసు. రెండో మాట, అతను ప్రార్థన సహవాసం కలిగినటువంటి వ్యక్తిగా కూడాను మనకు కనిపిస్తా ఉన్నాడు. abraham ఏ ఏ చోట్లకు వెళ్ళాడో అన్ని చోట్ల కూడాను ఈయన తన ప్రార్థన సహవాసంలో ఈయన కూడా ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఎవరెవరు తనతో ఉన్నారంటే తన భార్య ఉంది, లోతు ఉన్నాడు. వెళ్ళే ప్రతి చోట కూడాను abraham ఒక బలిపీఠం కట్టాడు. బలిపీఠం అంటే ఆ దినాల్లో ఇది మందిరం, ఆ బలిపీఠాలే ఆనాటి మందిరాలు. కనుక అవన్నీ నిర్మాణం చేయటానికి మరి abraham ఒక్కడే ఉన్నాడు? abraham ఒక్కడు లేడు. ఇప్పుడు ఒక కుటుంబానికి గుర్తు చేసుకుంటే సౌరిబాబు బ్రదర్ గురించి మనం జ్ఞాపకం చేసుకుంటాం. సౌరిబాబు బ్రదర్ ఒక్కరు ఉన్నారా? ఒంటరి వాడు ఆయన. తనకు భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు, సంఘం ఉంది, పరివారం చుట్టూ ఉన్నారు. మరి జ్ఞాపకం చేసుకుంటే ఎవరినైనా ఇంటి యజమాని మనం జ్ఞాపకం ఈవెన్ జకరియా గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఎవరిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక మ్యాటర్ బ్యాక్గ్రౌండ్ అనేది ఉంటుంది. అలాగే ఈయన్ని మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు abraham యొక్క సారాంశం అంతా ఈయనలో ఉంది అన్నటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరత. ఆయన చాలా భక్తిపరుడు, ప్రభు వెంట నడుస్తా ఉన్నాడు, ప్రభు చెప్పినటువంటి ఆదేశ సూత్రాలన్నీ కూడా నాకు కలిగి ఉన్నాడు. ఆ ఆదేశ సూత్రాలు తన కుమారులైన తన బిడ్డలకి ఆయన బోధించకుండా ఉన్నాడా? abraham కొరకు ఒక మాట కూడా ఉంది, ఆయన తన పిల్లలకు ఈ విధంగా దైవ సన్నిధానంలో ఆయన పెంచి పోషించాడని మనం చదువుతాం, ఆది కాండంలో చదువుతామా లేదా? మరి ఈ పాఠాలన్నీ కూడా నేర్పించాడు కదా. కనుక అతని భక్తి జీవితంలో ఉన్నారు మరి వాళ్ళు. ఆ విధంగా అతను ప్రార్థన సహవాసంలో ఉన్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆది కాండం 12వ అధ్యాయము 7-8 వచనాలు పరంగా abraham కొరకు రాయబడింది, తన కుటుంబం కొరకు. కనుక ఆ విధంగా మనము అతను ప్రార్థన సహవాసంలో ఉన్నాడని జ్ఞాపకం చేసుకోవచ్చు. తర్వాత abraham చెప్పిన మాట ప్రకారంగా అతను లోబడి ఉన్నాడు. అంటే లోబడే గుణం అతనిలో ఉంది అని మనం అర్థం చేసుకో. మూడవ మాట, నాయనా మనం కానానుకు వెళ్ళాలి అని అతనికి పిలువంగా నేను రాను అని అనకుండగా అతనితో పాటు ఆయన బయలుదేరాడు. 4వ వచనం 12:4లో. తర్వాత 13:6-9లో ఇదిగో నాయనా నీ పని వాళ్లకు నా పని వాళ్లకు మన మధ్య వాళ్ళకి ఏదో విభేదం వచ్చింది కనుక నువ్వు నాకు కాస్త వేరుగా ఉండి మనం రక్త బంధువులు కనుక మన ముందు ఉన్నటువంటి వీళ్ళకంటే మనం చాలా స్నేహరికంగా మర్యాదపూర్వకంగా గౌరవపూర్వకంగా మనం జీవించాలి అని బోధ చేసినప్పుడు అతను కాదనకుండగా లోబడ్డాడు. అలాగే అని అసోయారు ప్రాంతానికి వెళ్ళడానికి ఆయన తీర్మానం చేసుకున్నాడు. 13వ అధ్యాయంలో మరి 6-9 వచనాలు మనకు జ్ఞాపకం చేస్తుంది. తర్వాత 19వ అధ్యాయం లోపల వచ్చేటప్పటికి దూతలు చెప్తారు, అయ్యా మరి ఈ ప్రాంతాన్ని మేము నాశనం చేయడానికి వచ్చాము కనుక నువ్వేం చేస్తావని అంటే నీవు నీ భార్య బిడ్డలు తీసుకొని వెనుక తిరగకుండగా నువ్వు వెళ్ళిపో అని జ్ఞాపకం చేస్తే ఈయన వెను తిరగకుండగా వాళ్ళు చెప్పినట్లుగా మరి ఇతను వెళ్తాడు ముందుకు సాగి. కనుక మనకు తన భార్య వెనుతిరిగి ఉప్పు స్తంభమైందని అదే అధ్యాయం 19:26లో రాయబడింది. వెనుదిరగకుండగా ముందుకు సాగి. అయితే ఇక్కడ abraham ను వెంబడిస్తున్నటువంటి ఈయన మరి తన ఆధ్యాత్మిక చింతనలో నేను రాను అని చెప్పకుండా ఎక్కడికో అరణ్య ప్రదేశంలో నేనెందుకు వస్తాను, నేనెట్లా ఉంటాను ఏం చెప్పకుండా తన పెదనాన్న ఏ విధమైనటువంటి ఆ దైవభక్తి చింతనలో ఉన్నాడో అలాగే ఈయన కూడా తనతో పాటు వెళ్ళసాగాడు, లోబడి ఉన్నాడు. అందుకొరకే ఈ మాటలు మనకేం జ్ఞాపకం చేస్తుంది అని అంటే కుటుంబం కొరకు మనం ఈ మాటలను కూడా అన్వయింపు చేసుకోవాలి. భర్తకు భార్య మళ్ళీ ఈ మాటలు ఎక్కువ నువ్వు యూజ్ చేయొద్దు అని అంటది మా పాస్టమ్మ గారు. కానీ మనం జ్ఞాపకం చేసుకోవాలి, విధేయత, లోబడి తత్వము, విశ్వాసం, ప్రార్థన, ఈ కలివిడి అనేది మనకు తప్పకుండా కుటుంబాల్లో మనం పెంపార చేసుకోవాలి. అదే కదా మన ఆధ్యాత్మికత విలువలు, అవే మనల్ని వృద్ధిలోకి నడిపిస్తాయి కదా. కనుక మరి సమయంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే భార్య భర్తలుగా వారి యొక్క కుటుంబానికి సాకటంలో లోతు గారి యొక్క గుణగణాలను మనం ఆపాదన చేసుకునేటటువంటి వారుగా మనం ఉండాల్సినటువంటి అవసరత ఉంది అని నేను అంటాను.